వస్తున్నాడు దత్రి daddy వస్తున్నాడు.
అమ్మా నేను
రా, ఎక్కడికి వెళ్తున్నావు? వస్తా, అక్కడున్నాడు.
అరుస్తుందా? అమ్మా అరుస్తుందా అక్కడికి?
మాయ్, షూ వేసుకోలే, ఏం వేసుకోలే, పద లోపల పద, లోపల పద. మాయ్, ఇదిగో పిచ్చుంది అక్కడ. ఊ, ఇదిగో బుచ్చి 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 బుచ్చి.
The water inside. Daddy?
ఎక్కడికి ఎక్కడికి ఎక్కడ పిచ్చుంది అక్కడ. ఊ.
Daddy!
Ah, here,
Water inside. The water inside.
see here, this.
I want new water.
See this.
మాయ్,
Daddy!
Daddy, no. పద పద.
Daddy, I don't see T V also. That's why I see one time, Daddy.
ఇక్కడికి ఎట్లా? ఇట్రా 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 ఇట్రా.
I see one time only, Daddy.
పద ఇంటికి పద, ఇంటికి పద.
And I putting songs, Daddy. And I putting songs, Daddy.
Okay.
One time I see T V, morning you said right? And I now I.
మాయ్ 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 మాయ్.
ఈడేంది చెప్పులు వేసుకుంటూ వచ్చేసారా?
My my that one.
They ఎవరైనా దానిపైన ఎక్కుతారా? ఎవరైనా దానిపైన ఎక్కుతారా చందు? ఆ?
ఇంకా
మిక్సీ బాక్స్ పైకి. I got a gift. ఇది అబ్బాయిలే.
ఎవరు తెచ్చు?
చూడు చూడు, దీనిపైన ఒక కాలు, దానిపైన ఒక కాలు.
Daddy, ఎవరిది?
అమ్మకి అమ్మకి లేదు కదా.
ఊ! మో!
సరే, నీ వాచ్ అమ్మకి ఇచ్చేయి.
ఊ! పడిపోతావు.
నీ వాచ్ అమ్మకి ఇచ్చి ఇది తీసుకో.
చల్ చల్, పట్టుకో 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 పట్టుకో.
I watch all wrong.
రెండు ఏంది? ఆ? ఆ? అవునా?
Hmm. Daddy, I like this.
ఎవరైనా అవి గ్లాస్ జార్స్ దానిపైన ఎక్కి డాన్స్ చేస్తారా రాత్రి? ఆ?
Daddy,
దానిపైన ఎక్కేస్తారా?
actually I used it for some for this.
మా దాత్రి ఏం చేస్తున్నావు? ఆ? ఆ?
Daddy,
ఏమంత అంత బాధ ఏమి?
Daddy, put for me, Daddy. You said
mixie ఎట్లా అరుస్తుందమ్మా? మిక్సీ ఆ అని అరుస్తుందా?
అది ఇస్తుంది.
మిక్సీ ఎట్లా అరుస్తుంది? ఇప్పుడు టెస్ట్ చేస్తున్నా డాడీ. నువ్వు చెప్పు, మిక్సీ ఎట్లా అరుస్తుంది? మిక్సీ ఎట్లా అరుస్తుంది? ఏమైంది? ఏమనింది? ఏమని అరిచింది మిక్సీ?
Daddy. Daddy.
Chalk కదా అది.
ఇది దేంట్లో ఇటు పెట్టేస్తా.
ఏ? ఆ? కార్డా? ఆ, ఏముంది దాంట్లో? ఆ? ఆ, చూపి అమ్మ చూపి. ఆ? ఆ? ఏముంది? ఏబీసీలు ఉన్నాయా?
A B C కాదు.
దాత్రి, ఏబీసీలు చెప్పవా? ఏ
ఏడ పెట్టిందబ్బా?
Sir.
ఏబీసీలు చెప్పు నాన్న.
రాత్రికి చూపించకుండా.
ఆ, ఏ ఆ, A B.
E E C D E F G.
ఏందమ్మా ఇది? చూడు.